ఏమన్నా సాంగ్ రిలీజ్ అయింది, రిలీజ్ అయిన తర్వాత అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, ఇటు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ మరి ఎలా ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి?
హ్మ్.
నాకంటే ఇన్ని ఇన్ని సాంగ్స్ చేసినా గాని నాకెప్పుడు గూడా ఇంత అది కాలేదు. హైప్ కాలేదు. ఈ సాంగ్ మాత్రం హైప్ అయింది. నాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నన్ను ఎవరైతే ఏ పవన్ అన్న ఇంతే అని మాట్లాడుకున్నోళ్ళు, పవన్ అన్న ఈసారి గట్టిగా కొట్టినావన్న అనే మాట వచ్చింది. ఆహ్, నా నేను వర్క్ చేస్తున్న ఇప్పుడు స్కూల్‌లో ఏదైతుందో మా చైర్మన్ అసలు ఏది పట్టించుకోడు. అట్లాంటిది నా సాంగ్ చూసి నన్ను నన్ను నాకంటూ ఒక అప్రిషియేషన్ ఇచ్చిండు. అది కూడా సూపర్ ఇంకా.
సూపర్ కదా అది. అవును.
అండ్ ఎందుకంటే ఆయన ఒక ఆహ్, ఆయన బిజీ ఆయనది. అట్లాంటి ఆయన కూడా ఆ సాంగ్ చూసి నన్ను పిలుచుకొని మరి అప్రిషియేషన్ ఇచ్చిండు అంటే ఆ ఒక స్టెప్ అయితే నేను ఎక్కినట్టే కదా అక్కడ. అది మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇగ ఇంట్లో వాళ్ళ గురించి అంటే వాళ్ళకి ఎట్లైనా తెలుసు మావాడు చేస్తాడు అని చెప్పేసి.
ఓకే.
దీంట్లో ఇంకొంచెం హ్యాపీగా ఫీ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మెయిన్ ఏంటంటే యాక్చువల్‌గా నేను సాంగ్స్ అన్ని పక్కన పెట్టేసాను. సాంగ్స్ అన్ని పక్కన పెట్టి షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటా. మన యూట్యూబ్‌లో విలేజ్ టైప్ షార్ట్ ఫిలిమ్స్ ఉంటాయి. ఆ షార్ట్ ఫిలిమ్స్ చేసుకుంటున్నా. నాకు మెయిన్‌గా ఆహ్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరూ పక్కన పెడితే నాకు మా టీమ్ ఏదైతే ఉందో అది నాకు ఫ్యామిలీ అయిపోయింది ఫస్ట్. నేను ఫస్ట్ వాళ్ళు ఎప్పుడు నాకు మోటివేట్ చేస్తూనే ఉంటారు. పవన్ నువ్వు ఇక్కడ ఉండటమే కాదు, నీ మెటీరియల్ ఇది కాదు, నువ్వు ఒక హ్మ్, ఎట్లా అంటే నువ్వు సినిమాటిక్ వర్షన్, నీకు ఈ షార్ట్ ఫిలిమ్స్ కాకుండా షణ్ముఖ్ ఉన్నాడు, ఆ టైప్లో నువ్వు ఇంకా హైలైట్గా కనబడతావు, ఇంకా వేరే నీ నీ మెటీరియల్ ఇక్కడ ఉండేది కాదు.
యాక్చువల్లీ మీ ఫేస్ షార్ట్ ఫిలిమ్స్ లో ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి పేరు ఏంటో తెలియదు కానీ యాజ్ it is ఉన్నావు తెలుసా ఆ అబ్బాయిలానే.
<chuckles>
ఆల్రెడీ మన టమాటా మీడియాకి వీటికి కొన్నింటికి వర్క్ చేస్తూ ఉంటాడు అనమాట.
ఓకే.
నీకు కావాలంటే నేను రిఫరెన్స్ ఒక పిక్ నాకు దొరికితే నేను పంపిస్తాను. అబ్బాయిలానే ఉన్నావు, సేమ్ సేమ్ టు సేమ్.
<chuckles>
నేను ఫస్ట్ చూసి ఆ అబ్బాయి ఈ అబ్బాయి అనుకున్నా కానీ కాదు, పేర్లు వేరు ఇది వేరు కాబట్టి. అదే అంటే ఆ ఫేస్ అనేది మీకు తొందరగా జనాలు అలవాటు పడిపోతారు అనమాట. ఆ ఫీచర్స్ మీకు ఉన్నాయి ఫేస్ లో, స్మైలీ ఫేస్ అది ఉంటది కదా.
ఓకే. అదే. అదే.
సో యాక్టింగ్ లో మీరు పర్ఫెక్ట్ సెట్ అవుతారు అయితే.
అది. ఆ! మా మా డైరెక్టర్ ఉంటాడు. ఇప్పుడు నేను రెగ్యులర్‌గా వర్క్ చేస్తాను. వీక్లీ నేను ఛీ మంత్లీ ఫిఫ్టీన్ డేస్ నా స్కూలు. ఇంకో ఫిఫ్టీన్ డేస్ మొత్తం యా- ఇటే షార్ట్ ఫిలిమ్స్, యాక్టింగ్.
స్కూల్ అంటే ఏం చేస్తుంటారు? స్కూల్ వచ్చా?
డాన్స్ మాస్టర్‌గా స్కూల్‌లో. ఆ!
ఓకే,
స్కూల్‌లో డాన్స్ మాస్టర్‌గా చేస్తాను. ఆహ్, ఆ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఇటు షార్ట్ ఫిలిమ్స్, సాంగ్స్ ఇవి వస్తాయి. ఇక మా టీంలో వాళ్ళు ప్రతీది నాకు షార్ట్ ఈరోజు నేను షూట్‌కెళ్ళినా అంటే నాకు మోటివేషనే. ఇంతకన్నా బెటర్, ఇంతకన్నా బెటర్, ఇంతకన్నా బెటర్. ఎందుకంటే నువ్వెంత పోగొట్టుకున్నావో ఈ టైం నిజంగానే చెప్తున్నా, వాళ్ళు నాకు దొరికినందుకు నేను ఎంత పోగొట్టుకున్నానో ఈ షార్ట్ టైంలో నేను అంత లేచుకుంటూ వస్తున్నా ప్రతి విషయంలో.
అర్థమైంది. ఎస్. నీ విషయానికి వస్తే సౌందర్య, అంటే ఈ సాంగ్ కి అంటే ఇద్దరికి కూడా అంటే పేమెంట్ ఏదన్నా పే చేశారా, లేదంటే జస్ట్ మీకు ఇప్పుడు మీ సైడ్ నుండి చూస్తే నాకు హిట్ రాలేదు అని అన్నారు, అవునా? అంటే అంత సక్సెస్ అనేది నేను చేస్తూనే వెళ్తున్నాను కానీ అనుకున్న సక్సెస్ అయితే ఇంకా రాలేదు అని అన్నారు.
రాలే ఇప్పుడు.
ఈ సాంగ్ తోని మీకు కాంప్లిమెంట్స్ వచ్చాయి, అంత సక్సెస్ అయితే స్టార్ట్ అయ్యింది.
యెస్.
సో నీ విషయానికి వస్తే ఇప్పటివరకు కూడా నీ లైఫ్ లో బ్యాడ్ బ్యాడ్ నెగటివ్ అదైతే వస్తూనే ఉంది మొన్నటి వరకు కూడా. ఇప్పుడు ఒక సాంగ్ తో జనాల ముందుకి ఇంత పాజిటివ్ గా ఒక తెలుగు అమ్మాయి లాగా సాంగ్ కూడా, మన ఫోక్ సాంగ్స్ అన్ని కూడా అంతే అద్భుతంగా ఉంటాయి అన్నమాట. సో నిన్ను చాలా అందంగా చూపించారు, అవునా? సో మరి దీనికి అంటే ఆపర్చునిటీ కోసం మాత్రమే చేశారా, లేదంటే ఫైనాన్షియల్ గా కూడా మీకు అన్న ఏమైనా హెల్ప్ చేశారా?
లేదు.
అన్న మీకు ఎలాంటి అమౌంట్ పే చేయలేదా సాంగ్ కి?
ఆ! సాంగ్‌కి జేషిండు. ఇంకొకటి అంటే నేను ఇంట్రెస్ట్ ఉందని గూడా చెప్పినా గదక్క. సో, అట్లా గూడా నువ్వు చూపించుకోరా చెల్లమ్మ. నేను I mean అన్నకి చాలామంది ఉంటారక్క. ఇంకొకటి ఏంటిదంటే అన్న కొత్త వాళ్ళకే లైఫ్ ఇస్తా ఉంటాడు గదా!
అవును.
ఇంట్రెస్ట్, టాలెంట్ చూపించుకోవాలని. సో, ఆ విధంగా గూడా నాకొక చాయిస్ ఇవ్వడం జరిగింది. నేను గూడా ప్రూవ్ చేసుకోవాలనుకున్నా.
ఓకే. ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత నిన్న ఊరు వెళ్ళారు కదా, ఊరు వెళ్ళి వచ్చారు కదా, ఈ ఊర్లో ఏదన్నా చేంజ్ అనేది వచ్చిందా ఇప్పటికి?
వచ్చిందంటే ఆహ్, ఒక ఇద్దరు అంటే అన్నారు పర్సనల్‌గా, "ఈ ఫీల్డ్ మంచిది కాదు గదా! ఎందుకు వెళ్తున్నావు" అన్నారు. అంటే మాతోని అనలేదు. పర్సనల్‌గా మా ఫ్యామిలీ మెంబర్స్‌తోని డిస్కస్ చేసిర్రంట.
అచ్చా, అంటే ఈ ఫీల్డ్ మంచిది కదా ఎందుకు వెళ్తున్నారు అని అన్నారు.
అని అన్నారంట.
ఓకే.
సో, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉండేది వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది. చి వాళ్ళు రైట్ వేనో, రాంగ్ వేనో అది పక్కన పెడితే, అది రైట్ వే, రాంగ్ వే అవన్నీ చూసుకొని కూర్చుంటే బాగుపడలేం కదా! నిజంగా అంత రాంగ్ వే అయితే ఎవరు పోరు కదక్కా. ఆహ్, ప్రతిదీ మనము థింక్ చేసుకోవడం బట్టే ఉంటది.
అవును.
ప్రతిదీ రాంగ్ వే అయితే అది రాంగ్ వేనే అర్థం చేసుకుంటాం. సో, మనము ఆహ్, ఎట్లా తీసుకుంటే అట్లా. ఇప్పుడు మనం వెళ్తున్న దారి ముళ్ళు అని ఉందని ఆగ అది అక్కడే ఆగిపోము కదా!
అలా ఆగిపోయింది.
వెల్ నడుస్తూనే ఉంటాం ఎంత ఉందన.
బట్ ఇప్పుడు అంటే సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ప్రజల్లో ఇంకొక క్వశ్చన్ వస్తుంది కంపల్సరీ. ఏంటి అంటే ఆ, అంటే ఇప్పుడు ఇది క్వశ్చన్ అనేది ఒకవేళ మీకు హర్ట్ అయితే ఇక్కడికి స్కిప్ చేయమని కూడా చెప్పండి. ఇప్పుడు ప్రజల్ని మీరు ఒక ఆరు నెలల క్రితం, ఏడు నెలల క్రితం ఈ అమ్మాయి ఫేక్, ఈ అమ్మాయి నిజాయితీగా లేదు, అన్ని అబద్ధాలు, డబ్బు కోసం ఇదంతా చేస్తుంది అని చెప్పి అప్పుడు మాట్లాడారు. అదే అమ్మాయిని ఈరోజు తీసుకొచ్చి ఫోక్లో కూర్చోబెట్టి అంటే ఒక డ్యాన్స్ ఆపర్చునిటీ ఇచ్చి మళ్ళీ వాళ్ళతోనే కలిసి మీరు వర్క్ చేశారు. ప్రజలు దీన్ని పాజిటివ్గా తీసుకుంటారు అనుకుంటున్నారా, లేదు అంటే నెగటివ్గా తీసుకుంటారు అనుకుంటున్నారా? మీరు చెప్పండి. తన తనకి ఇప్పుడు తనతో మీరు వర్క్ చేశారు కాబట్టి మీరు కూడా ప్రజల్లో ఒక మనిషి, అవునా?
హ్మ్.
బ్యాడ్ అయింది అమ్మాయి అంటే ఈ అమ్మాయి ఫేక్ అనేది ఒక ముద్ర అయితే పడింది.
యెస్.
సో అదే అమ్మాయికి సేమ్ ఛానల్ నుండి అంటే సేమ్ పర్సన్ నుండి మళ్ళీ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ప్రజలు దాన్ని ఏ విధంగా తీసుకోవాలి?
ఏ విధంగా తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు పాజిటివ్‌గానైతే తీసుకోరు. మాక్సిమం ఎందుకంటే అందరికీ నాలెడ్జ్ ఉండదు.
నాలెడ్జ్ లేని వాళ్ళు ఏమనుకుంటారు, ప్రతిదీ అట్లనే నెగిటివ్గానే చూస్తారు. కొంచెం మనలాగా ఏదన్నా కొంచెం ఆలోచించే వ్యక్తులు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తారు. ఇప్పుడు సంతోష్ అన్న చేసింది ఏంటిది, ఒక ప్రొడ్యూసర్గా అయినా ఇవ్వకపోవచ్చు, వేరే వాళ్ళని కూడా చేసి చేయించుకోవచ్చు. కానీ ఈ అమ్మాయికి లైఫ్ is life ఇవ్వాలి అన్న ఇంటెన్షనే కదా. అట్లా ఆలోచించే వాళ్ళు, మనలాగా ఆలోచించే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పాజిటివ్గానే ఉంటారు. ఇక తెలియని వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు, లైట్.
ఓకే, నువ్వేమనుకుంటున్నారా?
అదే అంట అక్క, నేను కూడా అట్లా అంతే అంట.
ప్ర- అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అప్పుడు
లేదక్క, ఇప్పుడు వరకు నన్ను ఎంతైతే సపోర్ట్ చేసిరో ఇన్- ఇంత ముందు కూడా చాలా మంది పాజిటివ్ కూడా ఉన్నారు, చాలా మంది అది
అవును, చాలా మంది ఉన్నారు. నెగటివ్ ఉంటది ఎప్పుడైనా, పాజిటివ్ ఉంటది.
ఉన్నారు, positive కూడా ఉంటది.
సో నెగటివ్ ఏంటంటే తొందరగా ఎఫెక్ట్ అయితే, పాజిటివ్ పాజిటివ్ ఏదైతే ఉందో it will take some time.
ఇప్పుడు పాజిటివ్ గా ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అరే ఇప్పుడు ఇంతవరకు అయింది కదా, అసలు ఏమై ఉంటది, మళ్ళీ వెళ్ళి ఎందుకు సాంగ్ చేసి ఉంటది అంటే.
గా ఉన్న వాళ్ళు. బట్ ఇక్కడ ఇంకొక వర్షన్ కూడా వస్తుంది కదా, ఒక యాంకర్ గా నేను అడగాలి కాబట్టి అడుగుతున్నాను. అంటే ఆ, చూసారా ఇప్పుడు సంతోష్ అన్న మళ్ళీ ఆ అమ్మాయికి లైఫ్ ఇచ్చారు, ఆ అమ్మాయి సంతోష్ అన్న వల్లే మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ స్టార్ట్ అయింది, క్షమించి మళ్ళీ ఆ అమ్మాయిని ఇలా ఆ, ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, ఇలా కూడా వెళ్తారు కదా. మరి ఇవన్నీ ఆలోచించుకొని నువ్వు ఒప్పుకున్నావా?
ఉమ్, ఆలోచించుకొని ఒప్పుకున్నాక ఏదైనా సరే మనం వెతుక్కుంటూ కాదు, మనల్ని వెతుక్కుంటూ వస్తాయంట అని అంటారు కదా. సో ఇది కూడా వెతుక్కుంటూ వచ్చింది, మనం ఎప్పుడు వద్దు అనొద్దు.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మాట్లాడిన వాళ్ళు ఎవ్వరు కూడా నీకు పది రూపాయలు కావాలంటే ఇయ్యరు.
అది హండ్రెడ్ పర్సెంట్.
నాకు ఈరోజు ఈ అవసరం ఉంది అంటే మాట్లాడిన వాళ్ళ నుండి ఒక్కరు వచ్చి ఇవ్వరు, కమెంట్ పెట్టిన వాళ్ళలో ఏ ఒక్కరు రారు.
ఇవ్వరక్క. అవును.
సో నీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు నువ్వు దాన్ని యూటిలైజ్ చేసుకునే అంత బుర్ర నీకు ఉండాలి.
ఉండాలి.
అది ఎలా సంతోష్ అన్న వల్ల వచ్చిందా, మధు వల్ల వచ్చిందా, సౌమ్య వల్ల వచ్చిందా, శివ వల్ల వచ్చిందా, ఎవరి వల్ల నన్ను రాని, కానీ ఆపర్చునిటీ వచ్చినప్పుడు నువ్వు దాన్ని క్యాచ్ చేసుకొని దాన్ని వాడుకోవాలనే బుర్ర బుద్ధి మనతో ఉండాలి.
ఇంకా వేరే వాళ్ళు ఇచ్చిర్రా, అది- ఉమ్.
మనకు ఉండాలి.
అంతేగాని ఇంకెవడో వచ్చి నీకు ఇంకేదో పెడతాడో అనుకుంటే దానికన్నా మూర్ఖత్వం లేదు.
ఇంకోటి లేదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.